Hi viewers, welcome to Market Maddy. ఇక్కడ మీరు చూస్తున్నది నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీది మన trend level chart plus candlestick chart పక్క పక్కన పెట్టేది నేను మీకు చూపిస్తున్నాను. ఈరోజు ఇది లైవ్ ఇప్పుడు నేను రికార్డ్ చేసింది. మీకు ఏది బెనిఫిట్ అవుతుంది అనేది మీరు ఒకసారి చూసుకోండి. ఇది టోటల్ చేసి ఒక 10 minutes record చేశాను నేను. ఇది మీకు ఎలా ఉంటుంది అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఇది ఫస్ట్ మీకు ఒక గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయింది మీకు, దాని తర్వాత రెడ్ క్యాండిల్స్, తర్వాత గ్రీన్ క్యాండిల్స్ వస్తున్నాయి. వరుసగా రెడ్ క్యాండిల్స్ వచ్చాయి చూడండి మీకు. ఇక్కడ నుంచి గ్రీన్ క్యాండిల్స్ వచ్చాయి. ఈ టైప్లో మీకు ఇక్కడ మీరు ఫాలో అవుతున్నది right side candlestick charts as of now follow అవుతున్నది. కానీ మీకు దీంట్లో గైడెన్స్ ఎలా వస్తుందంటే, మీకు ఫస్ట్ ఇది క్యాండిల్ ఫామ్ అయింది కదా, గ్రీన్ అంటే ఓపెన్ కన్నా పైన ఉన్నట్టు, ఆ పైనకి వెళ్తే ఎక్కడి వరకు వెళ్ళాలి అది మీకు ఐడియా ఉండదు. తర్వాత మీకు అంటే ఫస్ట్ 5 minutes, తర్వాత అనదర్ క్యాండిల్ ఇంకో 5 minutes, అంటే మీకు ఒక 15 నిమిషాల్లో ఏం జరిగింది అనేది మీకు ఐడియా ఉంటుంది. ఇక్కడ మీరు చూడండి లెఫ్ట్ సైడ్ మీకు ఓపెన్ అయింది 50,436 దగ్గర ఓపెన్ అయింది నిఫ్టీ బ్యాంక్. పైకి ఎక్కడికి వెళ్ళాలి, అది ఫస్ట్ లెవెల్ వచ్చేది 50,553కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళింది. దాని తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, 50,704కి వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళలేదు. 50,688 దగ్గర వరకు వెళ్ళింది. అక్కడి నుంచి డైరెక్ట్గా 50,553కి వచ్చింది. అది బ్రేక్ అయింది, అక్కడికి వచ్చింది, అది బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత ఎక్కడికి రావాలి మీకు 50,436కి రావాలి, అక్కడికి వచ్చింది. 50,436 బ్రేక్ అయింది, ఎక్కడికి రావాలి అని మిమ్మల్ని అడిగినా చాలు. ఈ చార్ట్ చూస్తే మీరు కాదు ఎవరు అడిగినా చాలు, ఈవెన్ స్కూల్ పిల్లలు అడిగినా 50,536 బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్ళాలంటే 50,320 అని ఎవరైనా చెప్తారు. 50,320 బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్ళాలి, 50,171. 50,171 బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్ళాలి, 50,022 అక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంకా దాని నెక్స్ట్ లెవెల్ అంటే మళ్ళీ మూవ్ అవుతూ ఉంటాయి ఈ లెవెల్స్ పైకి కిందకి. ఇక్కడ మీకు 49,917 దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ 50,022 క్రాస్ అయింది. క్రాస్ అయితే ఎక్కడికి వెళ్ళాలి మీకు 50,171కి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడే కొట్టుకుంటా ఉన్నది, అక్కడే స్ట్రగుల్ అవుతున్నది ఇందాక నుంచి. జస్ట్ మీరు చూసుకోండి ఎక్కడికి వెళ్తుంది అని చెప్పని. మరి ఆల్మోస్ట్ ఒక 10 minutes నేను రికార్డ్ చేశాను. ఇప్పటివరకు మీరు కానీ మీ కొలీగ్ ట్రేడర్స్ కానీ లేదా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే మీరు క్యాండిల్ స్టిక్ చార్ట్స్ మీరు ఫాలో అయ్యే వాళ్ళందరూ మామూలుగా మీరు డిస్కస్ చేసుకునేది ఏం చేసుకుంటారు, నేను క్యాండిల్ స్టిక్ ఈరోజు స్టడీ చేశాను, దానికి ఈ ప్యాటర్న్ ఫామ్ అయింది, దీనికి ఎంగల్ఫింగ్ వచ్చింది అని చెప్పి ఈ టైప్లో మీరు మాట్లాడుతూ ఉంటారు, డిఫరెంట్ ప్యాటర్న్స్ డిస్కస్ చేస్తూ ఉంటారు. లేదంటే ఇక్కడ నుంచి నేను ఒక ట్రెండ్ లైన్ గీచాను, అది అక్కడి వరకు వెళ్ళిపోతుందని లెవెల్ ఐడియా ఉంటుందని ఒక ట్రెండ్ తీసుకుని డైరెక్ట్గా లెవెల్ గీచుకుంటారు, లేదంటే రిట్రేస్మెంట్ అంటూ ఏవో పర్సంటేజెస్ వేసుకుంటారు. అవి వస్తుందో లేదో కరెక్ట్గా కూడా మీకు యాక్యురసీ ఉండదు. ఇవి మామూలుగా ఎవరైనా చేసేది. కానీ ఆన్ ఓపెనింగ్ అంటే ఓపెన్ అయిన వెంటనే మీకు ఈ టైప్లో గైడెన్స్ ఇవ్వగలిగేది ఓన్లీ మన ఛానల్ మాత్రమే ఇవ్వగలదు, వేరే ఏ ఛానల్స్ ఇవ్వలేవు. అసలు ఇవి ఎవరి దగ్గర లేవు ఈ టైప్ ఆఫ్ సెటప్ మీకు లైవ్లో కనిపించేదానికి ఈ చార్ట్స్. మన చార్ట్లో మీకు అడ్వాంటేజ్ ఏమన్నా అనేది మీరు చూసుకోండి. దీంట్లో ఇక్కడ రైట్ సైడ్ మీరు క్యాండిల్ స్టిక్ మీరు వాడేది, మీరు కొద్దిసేపు మనం చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. మన చార్ట్లో అసలు మీకు ఫస్ట్ కనిపించేది లెవెల్స్లో క్లారిటీ, లెవెల్స్లో మీకు ఫుల్ క్లారిటీ ఆన్ లెవెల్స్. ఎందుకంటే మీరు ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కానీ ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కానీ కూర్చునేది మీరు మాట్లాడుకుంటూ ఉంటే ట్రేడింగ్ గురించి, దాంట్లో మీరు ఫస్ట్ ఈ చార్ట్ కానీ చూస్తే మీకు మాట్లాడుకునేది ఏంటంటే ఎవరైనా సరే అరే ఈ ప్యాటర్న్ ఫామ్ అయింది, ఈ క్యాండిల్ ఫామ్ అయింది, ఈ బార్ ఎంత లెంగ్త్ ఫామ్ అయింది, దీని విక్ ఇలా ఉంది అని చెప్పారు. ఈ టైప్ ఆఫ్ లాంగ్వేజ్ ఉండదు మీ దగ్గర ఫ్యూచర్లో. మాది కానీ చూస్తే మీరు మాట్లాడుకునేదే అరే ఓపెన్ బ్రేక్ అయింది, ఓపెన్ ఎక్కడ ఉంది, ఓపెన్ బ్రేక్ అయిందా, బ్రేక్ అయితే కింద లెవెల్ ఏంటి అని అడుగుతారు ఎవరైనా. మీరు ఫోన్లో ఎదుటిగా ఎవరైనా అడిగినా ఈ చార్ట్ చూస్తుంటే మీరు ఆఫీస్లో ఒకవేళ బిజీగా ఉన్నా, ఈవెన్ మీ ఇంట్లో మీ మిస్సెస్కి చెప్పినా, మీ బ్రదర్స్కి చెప్పినా, మీ మదర్కి చెప్పినా, ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పినా వాళ్ళు 51,436 ఓపెన్ కదా, అది బ్రేక్ అయితే కింద లెవెల్ ఏంటి అని అడిగితే డైరెక్ట్గా మీరు వాళ్ళే చెప్పేస్తారు 50,320 అని చెప్పని. చిన్న పిల్లల్ని అడిగినా చెప్పే లెవెల్లో క్లారిటీతో ఉంటుంది దీంట్లో. సో ఇది మీకు పైకి వెళ్తే ఎక్కడికి వెళ్తుంది అని చెప్పిన 50,171 అది క్రాస్ అవుతున్నది. క్రాస్ అయితే ఎక్కడికి వెళ్ళాలి? 50,320కి వెళ్ళాలి. సో అక్కడికి మనకి వెళ్తుందా లేదా అన్నది క్వశ్చన్. అక్కడ స్ట్రగుల్ అయ్యేది ఎక్కడ కిందకు వస్తుందా పైకి వెళ్తుందా అన్నది మీరు దీన్ని చూసి ఆలోచించుకోవాల్సి వస్తుంది. నేను 10 minutes దీన్ని రికార్డ్ చేశాను. 10 minutes కంటిన్యూస్గా దీని గురించి చెప్తూ ఉంటాను కాబట్టి అడ్వాంటేజెస్ ఆఫ్ మన చార్ట్ చెప్పాను, డిసడ్వాంటేజెస్ ఆఫ్ క్యాండిల్స్టిక్ చెప్పాను. క్యాండిల్స్టిక్ చార్ట్లో మీకు అడ్వాంటేజ్ అంటూ ఏముండదు. ఒకటి ఏంటంటే మీ క్యాండిల్స్టిక్ హిస్టారికల్ డేటా మీరు ఎత్తుక్కోవచ్చు. హిస్టారికల్ డేటాలో మీకు 1 day time frame పెట్టుకొని or one hour time frame పెట్టుకునేది నేరుగా ఎక్కడో ఏదో జరిగింది, ఇదే ప్యాటర్న్ ఇంతకుముందు ఎక్కడ వచ్చింది అంటే ఇప్పుడు మీకు ఒక వరుసగా 3 క్యాండిల్స్ వస్తే ఆ 3 క్యాండిల్స్ ఇంతకుముందు ఎక్కడ వచ్చాయి అనేది అది వెరిఫై చేసుకుందని పనికొస్తుంది. దానివల్ల మీకు ఒక్క పైసా ఉపయోగం ఉండదు. ఇక్కడ చార్ట్లో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే డైరెక్ట్గా మీరు దీన్ని చూసి డైరెక్ట్గా మీరు ట్రేడ్ డెసిషన్స్ నెక్స్ట్ మినిట్కి ఇది INTRADAY కి. మీరు ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది అనేది మీరు ట్రేడ్ డిసిషన్స్ ఆలోచించుకునేందుకు డిసిషన్స్ తీసుకోవచ్చు. నేను కంటిన్యూస్గా మీరు చూడండి 10 minutes వరకు. ఎండ్ ఆఫ్ the డేకి మీకు ఎంత క్లియర్గా ఉంటుందో అర్థమవుతుంది. పక్కన పక్కన లైవ్లో మూవ్ అవుతూ ఉన్నాయి రెండు. నేను సెటప్ చేసి పెట్టాను, మీరు చూడండి. It will be very very clear to you. మీకు ఎంత కంఫర్టబుల్గా ఉంటుందని మీకు అర్థమవుతుంది. మార్నింగ్ మీరు ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత మీకు ఫస్ట్ హైకి వెళ్ళింది, ఫస్ట్ హై తర్వాత పైనకి వెళ్ళింది, అక్కడి నుంచి మళ్ళీ 50,533 బ్రేక్ అవుతుంటే మీరు ఎవరైనా ఏం చేస్తారు, మీరు పుట్ ఆప్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీరు ఎలా బేస్ చేసుకుని తీసుకొని ఎక్కడ ఎగ్జిట్ అవుతారు, ఓపెన్ దగ్గర ఎగ్జిట్ అవుతారు. ఇప్పుడు మీకు చాలా వీడియోస్ చూస్తుంటారు మీరు స్కాల్పింగ్ అని చెప్పి. స్కాల్పింగ్ అంటే వాళ్ళు plus or minus 10 points 20 points gain అనుకుంటారు. అది కాదు. మీకు ఇది బ్రేక్ అయింది 55,553 బ్రేక్ అయింది అనుకోండి, 436 దగ్గర ఎగ్జిట్ అవ్వడం అంటే with small gaps, with small profits exit అయ్యేది scalping. Small profit or small loss. ఇటువంటి మీరు level to level entry level exit కానీ మీరు కానీ అలవాటు చేసుకుంటే మీకు you can make that as a scalping issue కింద కూడా మీరు దాన్ని చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది మీరు వాచ్ చేయండి ఎండ్ ఆఫ్ the day వరకు. And if you're happy with us, subscribe to this live ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చేసినంత బెనిఫిట్ మీకు ఎవరు చేయలేదు, ఎంత క్లారిటీ మీకు ఎక్కడ ఉండదు. So discontinue candlestick charts if you're option trader or if you're intraday trader, and start using candlestick charts. Sorry, stop using candlestick charts and start using trend level charts. Subscribe to Market Maddy and WhatsApp to this number. మీకు దాని గురించి తెలుసుకున్న దానికి WhatsApp to this number. Thank you.